చైర్మన్ చేసి గోషలు పెట్టిరు మాకు.
ఏదైనా హామీ ఇవ్వండి, DO sir రమ్మనండి అంటున్నారు సార్.
మాకు ఎప్పటి వరకు ఇప్పిస్తారో ఒక హామీ ఇవ్వండి. ఇంకా నెలకి ఇస్తారా, 2 నెలలకి ఇస్తారా, మాకు ఇవ్వాలి ఇవ్వాలంటే మాకు ఒక హామీ ఇస్తే
మాట చెప్తే కదా మీరందరూ వచ్చి ఫలితం ఏముంటుంది మేడం?
ఇంకా 3 సంవత్సరాలు పడుతుంది. మేము ఉరేసుకోవాలన్నా లేకపోతే మందు తాగి చావాలన్నా? ఇక్కడ మాకు కూడా పిల్లలు ఉన్నారు సార్. మీరు ఒక్కరోజు స్కూల్ బంద్ చేస్తారు సార్, ఒక్కరోజు స్కూల్ బంద్ చేస్తే మీకు ఇంత ఆవేదన అవుతుంది. మాకు కూడా పిల్లలు ఉన్నారు, పెళ్లిళ్ళకు వచ్చారు. మా భార్య పిల్లలకి ఏమన్నా విషం పోస్తాం వాళ్ళ?
బిల్లు ఇవ్వకపోతే చావేశారని చెప్పి
మీరు వెంటనే ఇక్కడికి రావాలి, స్పందించాలి. గవర్నమెంట్ స్పందించేదాకా ఇక్కడ నుంచి కదిలేది లేదు.
పని చేయించిన ఆయన ఎందుకు పని చేయించినాడ మరి?
ఫోన్లో స్పందించుడు కాదు, మీరు ఇక్కడ రండి.
మాట్లా ఆన్ చేయకు.
మేము ఒక 10 మంది ఉన్నాం, ఇక్కడ రండి.
డిపార్ట్మెంట్ పనిచేస్తారు ఇక్కడ హలో
కళ్ళ పొంటి రక్తాలు కారుతున్నాయి.
మేము చేసుకోలేం కదా.
చెప్తున్నారు, రాగానే ఇస్తామంటారు. ఇంకా 2 సంవత్సరాలు కావచ్చు, 3 సంవత్సరాలు కావచ్చు.
మేడం మీకైతే తెలుసు మొత్తంలో వాళ్ళు ఎంత ఒత్తిడి చేశారో కలెక్టర్ గారు.
అప్పటిదాకా మేము మురేసుకోవాలా, ఏం చేయాలా? ఎస్పీడీ ఆఫీస్కి పోయినాము, కలెక్టర్ ఆఫీస్కి పోయినాము. కలెక్టర్ ఆఫీస్కి అయితే ఒక 15 సార్లు 20 సార్లు పోయినాము. నిన్న కూడా పోయొచ్చాము, సెక్రటరియట్కి పోయొచ్చాము. ఇంతవరకు డబ్బులు మంజూరు కాలేదు. మాకు గవర్నమెంట్ నుంచి తగిన నిధులు రావాలని కోరుతున్నాం. ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. గర్ల్స్ హై స్కూల్ కాడ ధర్నా చేయడం జరుగుతుంది. మాకు గత ప్రభుత్వం తలపెట్టిన మన ఊరు మన బడి స్కూల్ కార్యక్రమంలో భాగంగా స్కూళ్ళు స్టార్ట్ చేసినాం, పనులు స్టార్ట్ చేసినాం. ఇంచుమించు 15 లక్షల దాకా పెట్టుకొని కూర్చున్నాం.
ఎంత వర్క్ ఎంత?
వరకు 86 లక్షల వరకు ఇక్కడ గర్ల్స్ హై స్కూల్లో 15 లక్షల దాకా వర్క్ చేసినాము. అప్పటి నుంచి డిఈఓ సాబ్ అయినా అమౌంట్ వస్తలేదు, ఆపేయండి అని చెప్పారు. ఆపేసినాం అప్పటికి. తర్వాత బిల్లులు వస్తాయి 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 అంటే
ఎన్నోసార్లు ఒక ఇంచుమించు 100 సార్లు కలెక్టర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. మన ఊరి మన బడి కార్యక్రమం కొరకు ఎన్నోసార్లు మేము లెటర్ ఇచ్చినాం.
ప్రతి వారం సోమవారం పోతున్నాం, ఇస్తున్నాం, కానీ స్పందన రావట్లేదు. ఉన్న కలెక్టర్ వెళ్ళిపోయిండు, కొత్త కలెక్టర్ వచ్చిన తర్వాత ఇలా ఒక 5 నుంచి 6 సార్లు సెక్రటరీకి లెటర్ రాసిన అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. DO గారేమో ఆ రోజు నాడు డబ్బులు ఇప్పిస్తున్నాడు, ఈ రోజు మరి తప్పించుకొని తిరుగుతున్నాడు. అందుగురించి మా పైసలు మాకు మన ఊరి మన బాడి కార్యక్రమం పనిచేసినాం కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేసిందంటే మన ఊరి మా ఆదర్శ పాఠశాల డబ్బులు పెట్టి వారితో మళ్ళీ DO గారు కొత్త పనులు చేపిస్తున్నాడు. అమ్మ మన ఊరి మన బడి పాఠశాల పనిచేసిన వారి డబ్బులు ఇవ్వకుండా మమ్మల్ని మోసం చేస్తున్నారు. తక్షణమే మా డబ్బులు ఇప్పించి మాకు న్యాయం చేయగలుగుతారని కోరుతున్నాం ఈ ప్రభుత్వాన్ని. నేను దుర్గా కాలనీ వడ్డర్ కాలనీలో స్కూల్లో మంబేశ్వర స్కూల్లో వర్క్ చేసిన అమ్మ మన ఊరి మన బడి కార్యక్రమంలో కలెక్టర్ గారు, DO గారు, MEO గారు వాళ్ళందరూ టీచర్లతో మేము స్కూల్ చైర్మన్లతో మీటింగ్ చేసి మీరు వర్క్ చేసిన వెంటనే వారం రోజుల్లో డబ్బులు ఇప్పిస్తామని కలెక్టర్ గారు, DO గారు, MEO గారు చెప్పడం జరిగింది. మేము పనిచేసినాం. ఇప్పుడు స్కూల్లో టీచర్లు సాక్షులు, దానికి వాళ్ళు చేసిన వెంటనే పైసలు ఇస్తామన్నారు. పనిచేసి ఇప్పుడు 2 సంవత్సరాల దగ్గరికి వస్తుంది. కలెక్టర్ అప్రూవల్ ఇట్లా అయిపోయింది, జూన్ నెలలో అప్రూవల్ అయిపోయింది 2003లో, ఇప్పుడు 23లో.
2023.
ఇప్పటి వరకు 2 సంవత్సరాల నుంచి మాకు నిధులు రావట్లేదు. మాకు మిత్తులు కట్టలేక ఇబ్బంది పడుతున్నాం. ఇంచుమించు 10 కోట్ల రూపాయలు మెదక్ జిల్లాకు రావాలి. అందరు కాంట్రాక్టర్లు కాదు ఇక్కడ చేసిన వాళ్ళంతా స్కూల్ చైర్మన్లు చేసిరు. స్కూల్ చైర్మన్ చేయని వాళ్ళు ఉంటే పక్క గల్లి వాళ్ళు చేసిరు, కానీ వేరే వాళ్ళు కాంట్రాక్టర్లు కాదు. కాబట్టి మా తక్షణమే మా డబ్బులు మాకు ఇప్పించాలని ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. ఎమ్మెల్యే గారికి లెటర్ ఇవ్వడం జరిగింది, మన ఇన్ఛార్జి మంత్రి గారికి లెటర్ ఇవ్వడం జరిగింది, సెక్రటరీలకు లెటర్ ఇవ్వడం జరిగింది. దామోదర్ నరసింహ
కరెక్టే సార్.
అమ్మ వాళ్ళకేమో బడ్జెట్ ఉంటుంది, మా
తీసుకోలే కదా, ఎట్లా పద్ధతి అది? ప్రభుత్వం
ఇప్పుడు కొత్త టీచర్లు ఎక్కిరు కదా, వాళ్ళకి డబ్బులు ఇస్తారు, మీకు ఇయ్యరు, ఆపేస్తారు.
ఎస్ఎంసీకి ఉండదా మేడం?
కాదు, కొత్త టీచర్లకి జీతాలు లేవు సార్.
ఆగుతారా? ఊకుంటారా? మీరు ఊకుంటామంటే మేము ఊకుంటాం మేడం.
కొత్త టీచర్లు అదే
మీరు ఊకుంటామంటే మేము ఊకుంటాం.
వాదన కాదు మేడం, మాకు ఎప్పుడు ఇస్తారు డబ్బులు?
ఇప్పుడు కొత్త మొన్న టీచర్లు ఎక్కిరు కదా,
మాకు హామీ ఎవరని ఇవ్వాలి.
దాన్ని నేనేం చేస్తాను?
డబ్బుల కోసం పెట్టాము. ఇంకా కూడా ఈ పని చేయంగానే ఈ డబ్బులు వస్తాయంటే పిల్లం పిల్లలు రోడ్డు పాలైనారు. ఉన్న బంగారం బ్యాంకులో పెట్టినాము, అప్పులు తెచ్చినాము, మేము పెట్టినాము. పెట్టి మాత్రం ఆ డబ్బుల కోసం ఎంతో తిప్పలు పడుతున్నాం. ఇప్పుడు ఆ గోల్డ్ పోయింది. అది
ఖరాబ్ అయినా మేడం.
అట్లా కాదు పాత ఎస్ఎంసి పైసలు ఆపి అమ్మ ఆదర్శ అవిటికి ఇస్తారు కదా సార్.
ఆల్రెడీ DO కలెక్టర్తో మాట్లాడిండు, DO గారు కలెక్టర్తో మాట్లాడి కలెక్టర్ గారు మినిస్టర్ మాట త్వరలో మీ యొక్క పరిష్కారం చేస్తానని చెప్పి డిఓతో మాట్లాడి సార్ మాట్లాడి ఇప్పుడే.
అమ్మ ఆదర్శ దానికి ఇస్తారు కదా సార్, దానికి ఉంటుంది బడ్జెట్ మాకు లేదా సార్?
మేము కాదు
ఒక్క నిమిషం ఆగు. ఏ మేడం ఆగండి సార్. నేను ఏం చెప్పిన, అరే ఒక్క నిమిషం భయ్ సార్ మాట్లాడుతూ.
మేడం డబ్బులు పెట్టాక మాకు బాధ కలుగుతుంది మేడం. మాట్లాడు మాట్లాడు.
సార్ నేను ఏం చెప్తున్నానంటే ఇప్పుడు మీరు ఆల్రెడీ కలెక్టర్తో మాట్లాడే విషయం కూడా చెప్పాను. సార్ మినిస్టర్తో మాట్లాడే కలెక్టర్ గారు త్వరలో పరిష్కరిస్తానని చెప్పిండట DO గారికి. DO గారు చెప్పారు కలెక్టర్ మాట్లాడి చెప్తున్నాను, వీళ్ళు నమ్మట్లేదు. ఉన్నారా?
టెన్షన్ సార్, 2 సంవత్సరాల నుంచి టెన్షన్ పడుతున్నాం.
ప్రతి గ్రామానికి పెడితే సార్ ఇక ప్రతి ఒక్క పాఠశాలకు బంద్ పెట్టుడు అవుతుంది ఇక.
టెన్షన్ పడకాలంటే ఏముంది చెప్పండి. ఆగండి, మాకు ఎన్ని నెలలు ఇస్తారు ఒక హామీ అండి కరెక్ట్. ఒక 2 నెలల 3 నెలలు, 2 సంవత్సరాలు ఇంకా 2 నెలలు టైం తీసుకోండి.
ఆల్రెడీ బిల్లు ఇది మనం మెజర్మెంట్ చేసి పంపించింది, బిల్ రికార్డ్ కూడా అయిపోయింది. ఇప్పుడు గవర్నమెంట్లో ప్రపోజల్ ఉంది ఆల్రెడీ, అవి వస్తాయి కానీ లేట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి కలెక్టర్ గారితో ఇప్పుడే మా DO గారు కలెక్టర్ మాట్లాడి కలెక్టర్ గారు కూడా మీకు చెప్పన్నారు ఏంటంటే విత్ ఇన్ షార్ట్ పీరియడ్లోనే మినిస్టర్ తీసుకెళ్ళి మన మెదక్ జిల్లా యొక్క మీ యొక్క సమస్య
ఏంటి సార్ మినిస్టర్ గారు తీసుకెళ్ళాడు సార్?
అమ్మ ఆదర్శ పాఠశాల ముందు వచ్చిందా, మన ఊరు మన బడి ముందు వచ్చింది సార్?
మీరు వచ్చి చిన్న కనుపూర్లో మీరు
అది అమ్మ ఆదర్శ పాఠశాల బిల్లులు చెల్లిస్తారు,
అన్ని
చిన్న కనుపూర్లో
మన ఊరు మన బడి చెల్లిస్తారు.
చిన్న కనుపూర్ కాదు, అన్ని మండలాల్లో చేపించాము.
ఇప్పుడు అన్ని మండలాలకు సారే,
ఎట్లా చెవు బట్టి చేపించారు సార్, ముగ్గు పిండి చేపించారు.
మండలాలు, అన్ని మండలాలు.
అన్ని మండలాలు.
ప్రభుత్వం అట్లా చెప్పింది కాబట్టి మాకు
సార్ మేము అప్పుడు పైసలు రావని మేము
అప్పుడు ఎట్లా మమ్మల్ని ఎట్లా చేసారు సార్?
వస్తాయండి, డబ్బులు వస్తాయి.
చేయమంటే ఇట్లా కలెక్టర్ మేము పైసలు ఇప్పించే బాధ్యత మాది, టీచర్ల అకౌంట్లో పడుతున్న టీచర్లు అన్నారు, పైసలు ఇప్పించే బాధ్యత మాది అన్నారు.
వినండి, కలెక్టర్ గారు కూడా ఛాయిస్
మీరు అంతా హామీ తీసుకుంటే మేము చేసినాం.
మేడం, డబ్బులు ఉన్నాయన్నారు, డబ్బులు ఉన్నాయి,
ఇప్పుడు మేడం
వినండి, వినండి,
చదవ మేడం సార్, నాకు ఒక్క రూపాయి కూడా రాలేదు.
మొత్తం పేమెంట్ చేయలేం కదా.
ఒక్క రూపాయి కూడా రాలేదు. 12 లక్షలు పెడితే ఒక్క రూపాయి కూడా రాలేదు.
ఇప్పుడు వినండి, మాకు ఏంటంటే మాకు ప్రభుత్వం చెప్పింది మేము చెప్తాం, మీకు వినండి. ఇప్పుడు కమిటీలు ఏమంటే కమిటీలు ఇస్తాం. ఇప్పుడు ఏపీసీ ముందు వచ్చినాయి, స్టార్ట్ చేయమని చేసిన తర్వాత వచ్చిన డబ్బులు వచ్చాక ఇచ్చేసాం. మేము అట్లే వేస్తే మేము అనుకున్నాం కదా లేట్ అయింది, దాన్ని ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళాము, ఆల్రెడీ పంపించాము మేము.
సరే సార్, సార్ ఇప్పుడు మేము 2 సంవత్సరాలు అవుతుంది కదా సార్, ఇప్పుడు ఇంట్రెస్ట్ ఓలు కట్టాలి, మాకు వచ్చే లాభాలు ఏంటి, మేము కట్టే మిత్తిలు
వినండి, ఇంకా పని
దానికి ఇంట్రెస్ట్ ఎంత అవుతుంది, ఏం కదా, నాకు మిగిలేది ఏంది?
ఎంత, ఇప్పుడు దీనికి ఓలు బాధ్యులు.
వినండి, వినండి.